Hi hello friends, welcome back to Sreshta Ayansh vlogs. ఈరోజు మనం నా వేలో సింపుల్గా క్విక్గా చికెన్ ఫ్రై ఏ విధంగా చేయాలో చూద్దాం. చికెన్ అనేది మంచిగా ఫ్రై అవ్వాలి అంటే ఫస్ట్ చికెన్ని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలి. చిన్న పీసెస్ కింద కట్ చేసినాక టూ టు త్రీ టైమ్స్ నీట్గా వాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. వాష్ చేసినాక చిటికెడు పసుపు వేసుకొని టేస్ట్కి తగినట్టు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసినాక టూ టేబుల్ స్పూన్ కారం వేసుకుని టూ టేబుల్ స్పూన్ గరం మసాలా, అల్లం పేస్ట్ రెండు స్పూన్లు వేసుకోవాలి. వేసుకుని కొంచెం కొత్తిమీర వేసుకుని మొత్తం అంతటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా చికెన్ని మ్యారినేట్ చేసుకుని ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. మ్యారినేట్ చేసి పక్కన పెట్టి ఒక ఆనియన్ను, రెండు పచ్చిమిర్చిని కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఆనియన్ని కట్ చేసుకున్నాక స్టవ్ పైన కళాయి పెట్టుకుని two to three tablespoon oil వేసుకోవాలి. ఆయిల్ వేడైనాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని, పచ్చిమిర్చిని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని మనం ముందుగా మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ పీసెస్ని ఇప్పుడు యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకున్నాక ఒకసారి అంతా కలిసేలాగా మొత్తం అంతటిని కలుపుకొని మూత పెట్టుకుని ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటే అడుగున మరీ బాగా అడుగంటకుండా ఉంటుంది. చికెన్ పీస్ అనేది బాగా డీప్ ఫ్రై అవ్వాలి అనుకుంటే ఆయిల్ కాస్త ఎక్కువ వేసుకోవాలి. చికెన్ అనేది డీప్ ఫ్రై అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండి లాస్ట్లో కొంచెం ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని మొత్తం అంతటిని ఒకసారి కలిసేలాగా కలుపుకొని మరలా మూత పెట్టుకుని మళ్ళీ ఐదు నిమిషంలు మగ్గనివ్వాలి. బాగా డీప్ ఫ్రై అయినాక ఫైనల్గా కొత్తిమీరని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అంతే అండి, ఎంతో సింపుల్గా క్విక్గా yummy yummy chicken fry ready అయిపోతుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి చికెన్ ఫ్రై అనేది ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe. Thank you for watching. Bye friends.